తంగళ్లపల్లి మండల రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వం ద్వారా రైతులకు అండగా నిలబడాలని, రైతులు పండించిన పంటను ప్రతి చివరి గింజ వరకు కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మండల రైతులు ఏదైతే కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేసిరో ఆ కొనుగోలు సెంటర్ల ద్వారా వడ్లను పర్చేసింగ్కు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే చిన్న చిన్న సమస్యలతోని వడ్లు కొనుగోలులో జాప్యం జరిగిందో వాటిని అధిగమించుకుంటూ ప్రభుత్వ అధికారుల చొరవతోని, ప్రభుత్వ పెద్దలు మంత్రుల సహకారంతో సమస్యలను తీర్చుకుంటూ ఈరోజు పూర్తి స్థాయిలో వడ్లను కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి రైతులు గమనించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. గతంలో బ్యాంకు గ్యారంటీ లేకుండా రైస్ మిల్లుల ద్వారా కొనుగోలు చేయడం ద్వారా ఎంత అరాచకం జరిగిందో, కొనుగోలులో కావచ్చు, అలాగే వడ్ల తూకంలో కావచ్చు, మిల్లర్లతో కుమ్మక్కైన గత పాలకులు చేసిన నిర్వాహకం అందరికీ తెలిసిందే. అటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా మిల్లర్లతో మాట్లాడి బ్యాంకు గ్యారంటీలతోని తంగళ్లపల్లి మండలానికి కొన్ని రైస్ మిల్లులను అలాట్మెంట్ చేయడం జరిగింది. వాటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా రైతులకు తెలియజేయడం జరుగుతూ ఉంది. తాలు తరుగు లేకుండా ప్రతి బస్తాకు నలభై రెండు కిలోల చొప్పున కొనుగోలుకు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. లారీలు తక్కువ వస్తూ ఉన్నాయి, లారీలు రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్న సందర్భంలో ఏదైతే ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన మార్కెట్ యార్డ్ గోదాం కావచ్చు, అలాగే అపరేల్ పార్క్లో ఉన్న గోదాములు కావచ్చు, వాటి హమాలి కొరతల వల్ల అక్కడ లోడ్ తీసుకోకపోవడం వల్ల లారీలు అందుబాటులో లేకుండా ఉన్నాయి. ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో ప్రభుత్వ అధికారుల చొరవతోని ఈరోజు లారీలు కూడా అందుబాటులోకి వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా వడ్లు కొనుగోలు కేంద్ర వడ్లు కొనుగోలుకు రైతులు సహకరించి వాళ్ళ వడ్లను ఐకేపీ సెంటర్ల ద్వారా మిల్లులకు తరలించాలని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే రైతు సోదరులు, రైతు మిత్రులందరికీ తంగళ్లపల్లి మండల ప్రజానీకానికి తెలియజేయంటే, ఏదైతే ధరణి పోర్టల్ వల్ల ధరణి పోర్టల్తోని గతంలో ఎన్ని ఇబ్బందులు పడిందో ఆ ఇబ్బందులను అధిగమించాలని చెప్పి రైతులు ఏ కష్టాలు పడకుండా వాళ్ళ భూ సమస్యలు ఎలా ఏ విధంగా తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ పెద్దల ఆలోచన మేరకు భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందో, దానిలో భాగంగా భూభారతి వల్ల ఏ రైతు చిన్న సమస్య కూడా పడకుండా అందులో ఉన్న చట్టం పైన అవగాహన కల్పించే విధంగా అందులో ఉన్న సెక్షన్లను రైతుకు ఏ విధంగా మేలు చేస్తారని చెప్పే విషయాన్ని తెలియజేసే విధంగా రేపు స్థానిక ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో మండల కేంద్రంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. రైతు సోదరులు అవగాహన సదస్సును వినియోగించుకోవాలి తప్పకుండా. ఇటు రైతు అవగాహన సదస్సులో ప్రభుత్వ పెద్దలు ప్రభు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ హాజరై రైతులు ఇచ్చే సలహాలు తీసుకొని ఇంకా భూభారతి చట్టంలో ఇంకా రైతులకు ఏ విధంగా కొన్ని అంశాలను చేస్తే మేలు జరుగుతుంది, అందులో ఉన్న రైతుల సమస్యలను ఏ విధంగా తీర్చ తీర్చగలుగుతామని ప్రభుత్వ పెద్దలు రేపు అవగాహన సదస్సులో మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఇటు అవకాశాన్ని వినియోగించుకొని రేపటి జరగబోయే అవగాహన సదస్సు కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యాలని కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే ప్రభుత్వం నిర్ణయం మేరకు రైతు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేసి చివరి గింజ వరకు కొనుగోలు చేసి వాళ్ళందరికీ అవకాశాలు, అలాగే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు చేయకుండా రైతులకు అండగా ఉంటుంది ప్రజాప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత పది సంవత్సరాల కాలంగా వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది మే నెలలో జరుగుతుండే. వడ్లు కోతకొచ్చి మే నెలలో కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉండే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఏప్రిల్ నెలలోనే కేంద్రాలు ఏర్పాటు చేసి వడ్లు కొనుగోలు చేస్తూ ఉంటే అందులో మిల్లులు అలాట్మెంట్ చేసే ప్రక్రియలో జాప్యం జరిగింది. కొంతమంది బ్యాంకు గ్యారెంటీ ఇవ్వకపోవడం వల్ల మిల్లులు అలాట్మెంట్ చేయడం వల్ల జాప్యం జరిగింది. కాబట్టి ఈరోజు కొనుగోలు కేంద్రం జాప్యం ఈ రోజు నుంచి ఆ పరిస్థితి లేదనే విషయాన్ని చెప్పడం కోసమే ఈ పాత్రికేయ సమావేశం ద్వారా రైతులకు విజ్ఞప్తి చేసింది.
దీంతో పాటు ఇప్పుడు మిల్లర్లు కూడా ఆ మిల్లర్లను కూడా ఇప్పుడు కలెక్టర్ గారు కానీ ఎవరైనా అధికారులు ఇప్పుడు ఏం చేస్తారంటే మిల్లర్లను కొంత అమౌంట్ డిపాజిట్ రూపకంగా చేస్తేనే మీకు అలాట్మెంట్ చేస్తామని చెప్పి అంటున్నారట. ఈ మిల్లర్లు కూడా మేము ఈ అలాట్మెంట్ మేము డిపాజిట్ రూపకంగా చేస్తే మాత్రం షూరిటీ కింద పెడితే మాకు ఎలాంటి పరిస్థితి లేకుండా పోయింది, మా దగ్గర ఇప్పుడు డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నాం కదా మేము అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అందరూ డబ్బులు లేని పరిస్థితుల్లో మాట్లాడుకున్నారంటే ఒక్కొక్క టైంలో ప్రభుత్వానికి ఏ సంస్థ అయినా సహాయ సహకారాలు అందించాలి, ప్రభుత్వానికి అండగా నిలబడాలి. అంటే డబ్బులు పెట్టినప్పుడు వాళ్ళు ఎంతో లాభలాభాలు ఇచ్చారు.
గతంలో లేవుగా ఇలాంటివి గత ప్రభుత్వం.
గతంలో లేదు కాబట్టి ఆ అప్పుడున్న నిబంధనలు ఇప్పుడున్న నిబంధనలు ఒకటే. కానీ అప్పుడు ఇప్పుడున్న నిబంధనలు అప్పుడు తుంగలో దొక్కారు గత పాలకులు. ఇప్పుడున్న అధికారులు ఏవైతే నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారం బ్యాంకు గ్యారెంటీ అడుగుతున్నారు. కాబట్టి మిల్లులు కొంతమంది మిల్లర్లు కొంత పాలకులతో కుమ్మక్కై వాళ్ళు చేస్తున్న అరాచకానికి నిదర్శనం.
ఇప్పుడు భూభారతి చట్టంలో ఇప్పుడు మీ ప్రభుత్వం అయితే దాదాపు సంవత్సరంన్నర కావస్తుంది. ఈ భూభారతి చట్టం ఎప్పుడో ఏర్పాటు చేస్తున్నారు, ఇప్పుడు పెడుతున్నారు. దానికి ఇంకా అనుకూలంగా ఇప్పుడున్న ఆ రైతుల సమస్యలు ఇంకా ఇప్పటికి కూడా పరిష్కారం కావడం లేదు.
ఈ భూభారతి చట్టాన్ని చట్టం చేయడానికి ప్రధాన కారణం ధరణిలో ఉన్న లొసగులు. ధరణి ద్వారా రైతులు ఏ విధంగా నష్టపోతున్నారు, ధరణిలో కొంతమంది నిజమైన రైతుల భూములు కనబడకుండా పోతున్నాయి కాబట్టి వాటన్నిటిని సర్వే చేయించి వాటన్ని నిజమైన రైతులను గుర్తించి ఆ ధరణి ద్వారా లాభం పొందుతున్న చెట్లకు పుట్టలకు పుట్టల ద్వారా లాభం పొందుతున్న రైతులను ఏరివేసి అవన్నీ ఒక ప్రక్రియ ద్వారా ఒక చట్టబద్ధత తీసుకోవడానికి సంవత్సరం కాలం పట్టింది. దాన్ని జూన్ రెండవ తారీఖు నుండి దీన్ని చట్టబద్ధత కల్పించి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమం చేపడుతున్నారు. మొన్నటికి మొన్న పైలట్ గ్రామాలుగా కొన్ని మండలాలను ఎంపిక చేసి దీన్ని దీన్ని అవగాహన సదస్సులు ఎక్కడెక్కడ అని అనుకుంటూ దాని టైం ప్రకారం పెట్టుకుంటూ జరుగు ముందుకు పోతుంది.
మన బద్దెనపల్లి గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శిని మీ అధికార పార్టీ నాయకులు వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పి రెండు రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కనబడకుండా పోయింది. తర్వాత రెండు రోజుల తర్వాత పోలీసులు ట్రేస్ అవుట్ చేసి ఆమెను తీసుకొని రావడం జరిగింది. ఆ గ్రామంలో నిన్న పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినట్లు సమాచారం. అందులో ముఖ్యంగా మీ మండల ఉపాధ్యక్షుడు, తర్వాత మీ పార్టీ ఉపాధ్యక్షుడు, తర్వాత ఇంకో కాంగ్రెస్ నాయకులు ముగ్గురు అలా పేర్లు కూడా చెప్పారు. అలా జరుగుతున్నప్పుడు మీరు గ్రామాల్లో కూడా వీళ్ళే కాకుండా ఇంకా ఉన్న గ్రామాల్లో కూడా ఈ రైతు బంధు కానీ, మన ఇందిరమ్మ ఇళ్ళ కానీ, ఈ రాజీవ్ యువ కేంద్ర దాంట్లో కూడా మీరేదో ఇబ్బందులకు గురి చేస్తుర్రు స్థానికంగా ఉన్న నాయకులను అని చెప్పేసి ఆరోపణలు. తను కూడా లిఖితపూర్వకంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీని మీద మీరు ఏమంటారు?
ఇది ఇది చట్ట పరిధిలోకి వచ్చిన సమస్య ముఖ్యంగా. అయితే బదనపల్లి గ్రామానికి సంబంధించి కావచ్చు, తంగళ్ళపల్లి మండలానికి సంబంధించి కావచ్చు, ఏ గ్రామాల్లో అయినా ప్రభుత్వ పనితీరుకు ప్రభుత్వ పథకాలకు అనుగుణంగా ప్రజాపాలనలో ఎవరైనా అధికారులు వాళ్ళ పరిపాలన కొనసాగించాలి. దాన్ని అతిక్రమించితే ఎవరైనా చట్టాలకు సమానంగా బాధ్యులు అవుతారని చెప్పి అందరికీ తెలియజేస్తాము.
అంటే గత ప్రభుత్వంలో ఎలాంటి పథకాలు ఏర్పాటు చేసినా కానీ ఇలాంటి కమిటీలు ఏర్పాటు చేయలేదు. రెండోది ఏంటంటే ఎవరు ఇట్లా ఏ కార్యదర్శిని కానీ అధికారిని కానీ ఇబ్బందులకు గురి చేయాలని దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది మేమే చెప్పింది వేదము, మేము చేసిందే ఇది చేయాలి అనేది మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
గతం గతంలో గతంలో ఏ ఏ గతంలో ఏ కమిటీ అధికారాలు ఏర్పాటు అధికారికంగా ఏర్పాటు చేయకపోవడం వల్లనే గొర్రెల స్కాములు కావచ్చు, బర్ల స్కాములు కావచ్చు, అలాగే ట్రాక్టర్ల స్కాములు కావచ్చు, ఇలా విధంగా ఒంటెద్దు పోకడు పోయి ప్రభుత్వంలో ప్రభుత్వ ధనాన్ని నిర్వీర్యం చేసారు. కానీ ఈ ప్రజా ప్రభుత్వంలో ఒక కమిటీలను ఏర్పాటు చేసుకొని న్యాయంగా న్యాయబద్ధంగా అర్హులైన వాళ్ళకే కేటాయించాలని చెప్పి అడిగారు. ఆ అడగడం వల్ల ఆమె కొంచెం మానసిక ఒత్తిడికి గురైందో, లేకపోతే గత పాలకులు చేసిన వాళ్ళు మమ్మల్ని ఏమన్నా వాళ్ళు దాన్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయాలని భయపడ్డారు. వాళ్ళు ఏమైతే పెద్ద దృష్టి తీసుకుపోయారు, అధికార దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఆమె మానసిక ఒత్తిడికి గురై ఆమె వ్యక్తిగతంగా దూరం పోయిందని చెప్తా ఉన్నాం.
అంటే ఆమె ఆమె అర్హులను కాదు అనర్హులనుగా వీళ్ళకి ఇవ్వాలి, మేము నలభై నుంచి అరవై వేల రూపాయలు తీసుకున్నామని చెప్పేది ఒక ఆరోపణ.
నాకు డబ్బులు
డబ్బులు తీసుకుంటున్నాం మేము అనేది తనతో తన దృష్టికి తీసుకొచ్చినట్లు ఆరోపణలు. దీనిపై
అదంతా ఎంక్వైరీలో, పోలీస్ ఎంక్వైరీలో కావచ్చు, అధికారుల ఎంక్వైరీలో తెలుస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఒక విలేజ్లో ఇచ్చాడు, ఇంకో విలేజ్లో తెలియదు కదా.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు నలుగురు మీ పార్టీకి చెందిన వాళ్ళు, మీ మల్లేష్ బాబు, తర్వాత రాజు మీ పార్టీ కార్యకర్తలు, శ్రీకాంత్ గౌడ్ మీ మండల ఉపాధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఇంకో అతను ఆయన బుగ్గిల అభినయ్ కృష్ణ, ఈ పార్టీలో.
ఎవరు రాజు మా పార్టీ కార్యకర్త, పార్టీ కార్యకర్త అవును, బుగ్గిల అభినయ్.
మరి మీ పార్టీ పరంగా కానీ మీ అధికారికంగా మీ రాష్ట్ర నాయకత్వం మేరకు ఏమన్నా వీరిపై ఏమైనా చర్యలు తీసుకోవడానికి ఉంటుందా?
ఎందుకంటే చట్టం ఎవరు చుట్టం కాదు, చట్టపరమైన చర్యలకు బాధ్యులైనప్పుడు పార్టీ కూడా దానికి చర్యలు తీసుకుంటుంది, దానికి అందరూ కట్టుబడి ఉండాలి. ఇంకేమున్నాయా?